ఒక పురుషుడు గర్భం దాల్చాడు. ఈ మాట విన్నవెంటనే షాక్ అవుతారు. ఎందుకంటే ఒక పురుషుడిగా పుట్టినవాడు గర్భం దాల్చడం అసాధ్యమే కదా. కాని ఈ కథలో అది జరిగింది. ఇది వైద్య అద్భుతమా? లేక ఏదైనా దెయ్యపు శక్తుల ప్రభావమా? ఆ పొట్టలో పెరుగుతున్నది నిజంగా ఒక బిడ్డా? లేక ఏదో భయంకరమైన శక్తా? చివరికి ఆ పురుషుడు మగ బిడ్డకు జన్మనిచ్చాడా? లేదా ఆడబిడ్డకు జన్మనిచ్చాడా? ఈ కథలో చివరికి ఏమైంది? ఈ కథ వింటే మీ గుండె గబగబ కొట్టుకుంటుంది. ఇది నిజమేనా? మీరే చివరికి తేల్చుకోవాలి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీరు ఒక మాట మాత్రం ఖచ్చితంగా చెప్తారు. ఇదేంటి బాబోయ్, ఇలాంటిదేం జరుగుతుందని ఊహించలేదు. అంతా తెలుసుకోవాలంటే ఇప్పుడే ఈ కథలోకి అడుగుపెట్టండి. కాని జాగ్రత్త, ఇది ఓ సాధారణ కథ కాదు, ఒక శాపం. ఇలాంటి కథలను ఖచ్చితంగా పూర్తిగా చూస్తేనే మనకు అర్థమవుతాయి. ఇప్పుడు ఏమాత్రం ఈ సమయాన్ని వృధా చేయకుండా ఈ కథలో దాగ ఉన్న నిజాలను తెలుసుకుందాం. ఒక పట్టణంలో ఒక వింత వార్త అగ్నిలా వ్యాపిస్తోంది. ఒక మనిషి గర్భం దాల్చాడు. ఈ వార్తను వినేవాళ్లంతా మొదట్లో నవ్వుకున్నారు. కాని ఆ మనిషిని నిజంగా చూసినవాళ్లందరూ అవాకయ్యేలా గర్భం దాల్చాడు. ఏం జరుగుతోందో అర్థం కాక అందరూ కళ్ల తిప్పుకోలేకపోయారు. ఆ వ్యక్తి పేరు వేణు. ముప్పై రెండు సంవత్సరాల వయస్సున్న సాధారణ మనిషి. ఒక చిన్నపాటి పుస్తకాల షాపు నడుపుకుంటూ జీవనం సాగస్తుంటాడు. మూడేళ్ల క్రితం లక్ష్మితో అతనికి పెళ్లయింది. కాని ఇంతకాలం వారు సంతాన సుఖాన్ని పొందలేకపోయారు. అయితే ఇప్పుడు ఏదో విచిత్రం జరుగుతోంది. వేణు పొట్ట రోజు రోజుకు పెరుగుతోంది. అది ఒక్కసారిగా గర్భిణీ స్త్రీలా మారిపోతోంది. ఇది తామాషా కాదు. మొదట దీన్ని పెద్దగా పట్టించుకోలేదు. కాని ఓ రాత్రి వేణు తన జీవితాన్ని పూర్తిగా మార్చేసే కలను చూశాడు. ఆ రాత్రి వేణు తన మంచంపై పడుకున్నాడు. నిద్ర సరిగ్గా పట్టడంలేదు. ఆకస్మికంగా గది చుట్టూ చీకటి మరింతగా కమ్ముకుంటోంది. అంతలోనే గదిలోకి ఒక నల్లని నీడవచ్చి మెల్లగా అతనికి దగ్గరైంది. వేణు చెవిలో ఆ నీడ భయంకరంగా ఫుసఫుసలాడింది. ఇప్పుడే నువ్వు ప్రసవ వేదన అనుభవించాలి. ఒకేసారి వేణు ఉలిక్కిపడి మేల్కొన్నాడు. అతని గుండె ఊపిరి ఆగపోయినంత పనిచేసింది. కళ్ళు తెరచి చుట్టూ చూసుకున్నాడు. గది నిశ్శబ్దంగా ఉంది. ఇది కేవలం ఒక దుస్వప్నమే అని నమ్మించుకునే ప్రయత్నం చేశాడు. కాని మరుసటి రోజు ఏదో మారిపోయింది. వేణు పొట్టలో ఏదో అలజడి మొదలైంది. మొదట అతను దీన్ని పెద్దగా పట్టించుకోలేదు. బహుశా గ్యాస్ కావచ్చు, తిన్నది సరిగ్గా అరిగ ఉండకపోవచ్చు అనుకున్నాడు. కాని రోజులు గడిచేకొద్దీ అతని పొట్ట అసాధారణంగా పెరిగిపోతూ ఉంది. ఈ విషయాన్ని భార్య లక్ష్మికి చెప్పాడు. ఆమె ఒక్కసారిగా ఉలిక్కిపడింది. భయంతో వెంటనే అతనిని పట్టుకుని దగ్గర్లో ఉన్న డాక్టర్ రమేష్ దగ్గరికి తీసుకెళ్ళింది. డాక్టర్ రమేష్ పరీక్షలు చేసి రిపోర్ట్ను పరిశీలించాడు. కాగితం తన చేతిలో వణికిపోయింది. ఇది అసాధ్యం అని తడబడుతూ అన్నాడు. ఏమయ్యింది డాక్టర్?
లక్ష్మి గాబరంగా అడిగింది. డాక్టర్ రమేష్ గొంతులో స్పష్టంగా భయం కనిపించింది. రిపోర్ట్స్ ప్రకారం వేణు పొట్టలో ఒక బిడ్డ పెరుగుతోంది. ఈ మాట వినగానే వేణు, లక్ష్మి ఇద్దరూ ఉలిక్కిపడ్డారు. ఒక్కసారిగా వారి శరీరాల్లో చల్లని జలధరించింది. ఒక మగవాడు గర్భం దాల్చడం సాధ్యమేనా? ఇది నిజమా? పొరపాటా? లేక మరేదైనా శక్తుల కలయిక? వేణు గుండెలో భయం రగిలిపోతుంది. ఇదేంటి? ఏదైనా వైద్యపరమైన పొరపాటా? డాక్టర్ను ప్రశ్నించాడు. నా దగ్గర ఉన్న మెడికల్ రిపోర్ట్స్ స్పష్టంగా చెబుతున్నాయి. ఇది మామూలు విషయం కాదు. నీ పొట్టలో ఏదో పెరుగుతోంది. డాక్టర్ రమేష్ చెప్పిన ప్రతి పదం వేణును మరింత భయపెట్టేసింది. ఈ వార్త ఒక్కరోజులోనే ఊరంతా తెలిసిపోయింది. ఒక్కసారిగా పుకార్లు వ్యాపించాయి. ఇది దేవుడిమాయ అంటున్నవారు ఒకరైతే, ఇది దెయ్యం తాకిడి అంటూ మరికొందరు చెప్పుకుంటున్నారు. ఖచ్చితంగా ఏదో శక్తుల పని అంటూ కొందరు భయపడిపోతున్నారు. ఇదంతా ఏంటో వేణుకే అర్థం కావడం లేదు. కాని ఒక విషయం మాత్రం స్పష్టంగా అర్థమైంది. తన కలలో కనిపించిన ఆ నల్లని సాయ అదే నిజమై ఇప్పుడు తన జీవితాన్ని ముప్పు తీసుకొచ్చిందా? ఇక అంతటితో ఆగలేదు. వేణు ఇంట్లోనూ వింత సంఘటనలు జరగడం మొదలైంది. అర్ధరాత్రి చిన్నపిల్ల ఏడుపు లాంటి శబ్దాలు వినిపించేవి. గదిలో చల్లటిగాలి ఒక్కసారిగా ప్రవహించేది. కాని కిటికీలు మూసే ఉండేవి. ఒకరోజు అద్దంలో తన ప్రతిబింబాన్ని చూసిన వేణు ఒక్కసారిగా నిశ్శబ్దంగా నిలిచిపోయాడు. తన కళ్లలో గులాబీ ఎర్రని కాంతి మెరుస్తోంది. వేణు, నీకు ఏమవుతోంది? లక్ష్మి భయంతో అన్నది. వేణు ఒంటిపై చెమట చిందుతోంది. నాకు ఏం జరుగుతోందో అర్థం కావడం లేదు. కాని ఇది మామూలు విషయం కాదు. ఆ రోజు సాయంత్రం వైద్య పరీక్షల తర్వాత ఇంటికి తిరిగి వస్తుండగా వీధిలో ఒక వృద్ధుడు ఎదురయ్యాడు. అతను వారిని నిలిపాడు. అతని కళ్లలో ఏదో నమ్మశక్యంగా లేని వెలుగు ఉంది. నీకు ఏదో వింత అనుభవం జరుగుతోంది కదూ? అని ప్రశ్నించాడు. వేణు, లక్ష్మి ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఇదేంటి? మనం ఎవరితోనూ చెప్పని విషయం. మరి ఈ వృద్ధుడికి ఎలా తెలిసింది? వృద్ధుడు మళ్లీ మాట్లాడాడు. నిజాన్ని తెలుసుకోవాలంటే అర్ధరాత్రి శ్మశానవాటికకు రా. అక్కడ నీకు సమాధానం దొరుకుతుంది. ఆ మాట వినగానే వేణు, లక్ష్మి ఒళ్ళు గగుర్పొడిచింది. రాత్రి సమాధుల మధ్యకి వెళ్లాలా? అది నిజంగానే పరిష్కారమా? లేక మరింత ప్రమాదమా? ఆ రాత్రి వేణు మంచంపై పడుకున్నాడు. కాని నిద్ర రావడం లేదు. మనసంతా ఒక్కటే ఆలోచన. ఆ వృద్ధుడు ఎవడు? నిజమేనా? లక్ష్మి, వేణు, మనం నిజంగానే అర్ధరాత్రి అక్కడికి వెళ్లాలా? అని భయంతో అడిగింది. వేణు లోతుగా ఊపిరి తీసుకుని అన్నాడు. నిజం తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వెళ్ళాలి.
సరిగ్గా రాత్రి పన్నెండు గంటలు. వేణు, లక్ష్మి ఇద్దరూ ఇంటినుంచి బయల్దేరారు. వీధుల్లో నిశ్శబ్దం. చుట్టూ చీకటి. సమాధుల దగ్గరికి చేరుకున్నారు. ముందున్న సమాధుల వెనుక ఏ రహస్యాలు దాగున్నాయో? వృద్ధుడు ఎదురవుతాడా? ఇదంతా నిజమేనా? లేక వేణు పొట్టలో పెరుగుతున్నది ఏదో భయంకర శక్తా? వృద్ధుడు వేణువును కాసేపు గట్టిగా చూసి అలా నిలబడి ఉన్నాడు. వాడి కళ్ళు లోతుగా దిగిపోయినట్లు కనిపించాయి. నీ పొట్టలో పెరుగుతున్నది సాధారణమైన పిల్ల కాదు అని చెప్పాడు. లక్ష్మీ గబరా పడిపోయింది. అంటే అదేంటి అని అడిగింది. వృద్ధుడు తడిమి చూస్తూ చెప్పాడు. ఇది ఓ పురాతన రహస్యం. ఏళ్ల క్రితం నేలమాటల కింద మరచిపోయినదాన్ని ఇప్పుడు తిరిగ పైకి లాగినట్టయింది. నీ ఒంటిలో పెరుగుతున్నది మామూలు జీవికాదు. అది ఒక శాపం. వేణు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. కానీ ఇది నాతో ఎందుకు జరుగుతోంది అని ఆల్మోస్ట్ కేక వేయబోయాడు. వృద్ధుడు లోతుగా ఊపిరి తీసుకుని అతనికి గట్టిగా చూస్తూ అన్నాడు. నీ రక్తంలోనే ఈ సమస్యకు సమాధానముంది. నీ కుటుంబ చరిత్రను వెతుకు. అప్పుడు నీకు అసలు నిజం తెలుస్తుంది. వేణు గుండె ఉక్కిరి బిక్కిరి అయింది. నా కుటుంబ చరిత్ర అంటే నా పూర్వీకులతో ఏదైనా సంబంధముందా అని ఆందోళనగా అడిగాడు. వృద్ధుడు తల అంగీకారంగా ఊపాడు. నీ కుటుంబం ఒక పెద్ద తప్పు చేసింది. దానికి ఇప్పుడు నువ్వు మూల్యం చెల్లిస్తున్నావు. లక్ష్మి భయంతో అడిగింది. ఏం తప్పు? ఏమీ జరిగింది? వృద్ధుడు చేతితో దగ్గర్లో ఉన్న ఒక పాత సమాధిని చూపించాడు. ఇదిగో, ఇది నీ తాతయ్యకి అన్నయ్య సమాధి. వాడిని ఎవరైనా దారుణంగా హత్య చేశారు. కాని ఎవరు చేశారో ఎవరూ కనుక్కోలేకపోయారు. వేణు అడుగులు కదలడం మరిచిపోయాడు. నా తాతయ్యకి అన్నయ్య హత్య చేశారా? అతని కాళ్ళు బరువుగా అనిపించాయి. కాని అది నాతో ఏం సంబంధం అని చేతుల జోడించి అడిగాడు. వృద్ధుడు కొంచెం బాధగా తల ఊపాడు. ఇది సాధారణ హత్య కాదు. ఇది మానవ తప్పిదం కాదు. ఇది అసలైన శాపం. అతన్ని చంపిన వాళ్లను క్షమించలేని శక్తి. వాళ్ల తరాలకు శిక్ష విధించడానికి తెరిగవచ్చింది. వేణు చేతుల్తో తల పట్టుకున్నాడు. ఇది నిజమా? నేను ఏ తప్పు చేయలేదు. మరి నాకెందుకు ఈ శాపం? ఆ రాత్రి వేణు ఇంటికి చేరుకున్నప్పటికీ అతని మనసు అస్థిరంగా ఉంది. ఎలాంటి ఆలోచనకు సమాధానం దొరకడం లేదు. రాత్రి మూడింటప్పుడు అకస్మాత్తుగా అతను నిద్రలేచాడు. గది అంతా చీకటిగా ఉంది. తక్ తక్ తక్. తలుపు దగ్గర ఎవరో తట్టారు. అంతకుముందు గాలిలో తేలియాడే వింత చలిని అతను గమనించాడు. శరీరం గజగజ వణికింది. నెమ్మదిగా తలుపు తీసి చూశాడు. బయట ఎవరూ లేరు. వెంటనే అతని చెవిలో ఎవరో నెమ్మదిగా చప్పుడు చేశారు. నీ సమయం దగ్గరపడుతోంది.
వేణు ఒక్కసారిగా వెనక్కి దూకాడు. గుండె గబగబ కొట్టుకుంటోంది. గదిలోకి తిరిగివచ్చి అద్దంలో చూశాడు. అందులో చూసింది తన ముఖమే కాదు. తన కళ్ళు పూర్తిగా నల్లగా మారిపోయాయి. ముఖంమీద ఎవరో వేరొకరి ప్రతిబింబముందని స్పష్టంగా అనిపించింది. నిజం కాదు, ఇది నిజం కాదు అని కేకవేశాడు. వేణు గట్టిగా అరిచే శబ్దానికి లక్ష్మి మెలకువ వచ్చింది. ఏం జరిగింది వేణూ? అని భయంతో పరుగెత్తుకొచ్చింది. కాని వేణు నోరు తీయలేకపోయాడు. అతని శరీరం ఒక్కసారిగా బలహీనపడిపోయింది. నేలపై కూర్చుని శ్వాస తీసుకోవడం కష్టం అనిపించింది. అతని పొట్టలో ఏదో కదులుతోందా? లక్ష్మి భయంతో వెనక్కి నడిచింది. వేణు, నీకు ఏమైంది? వేణు నెమ్మదిగా అన్నాడు. నాకు ఏదో గుర్తొస్తోంది. ఏం గుర్తొస్తోంది? అని లక్ష్మి వెంటనే అడిగింది. వేణు శరీరం వణుకుతోంది. నా తాతయ్యకి అన్నయ్య గురించి నేను చిన్నప్పుడే విన్నాను. అయినా ఒక చిన్నపిల్లను చంపాడు. ఏం? లక్ష్మి ఒక్కసారిగా భయంతో వెనక్కి వెళ్ళింది. కాని ఒక చిన్నపిల్లను చంపడమంటే? వేణు కళ్లల్లో భయం కరగడంతో అన్నాడు. అతను మనిషి కాదు. లక్ష్మి ఊపిరి బిగపట్టుకుంది. ఏమంటే? వేణు పొట్ట గట్టిగా పట్టుకున్నాడు. ఆ బాధ తట్టుకోలేకపోతున్నాడు. నా తాతయ్య అన్నయ్య వాడుక రహస్యాన్ని దాచిపెట్టాడు. అతను చంపిన ఆ చిన్నపిల్ల మనిషి కాదు. అది ఓ రాక్షస వంశానికి చెందినదని ఎవరూ ఊహించలేదు. లక్ష్మి చేతులు కళ్లమీద వేసుకుంది. దాంతో మన కుటుంబానికి ఏం సంబంధం? వేణు నెమ్మదిగా శ్వాస తీసుకున్నాడు. ఆ పిల్లను చంపిన కారణంగా వాళ్ల వంశానికి శాపం వచ్చిందట. వాళ్లలో ఎవరో ఒకరు తిరిగపుట్టి మన కుటుంబాన్ని నాశనం చేయాలి. అది ఎప్పుడు జరుగుతుందో తెలీదు. కాని ఇప్పుడు. ఆ మాటలు ముగసేలోపే అతని పొట్ట మరింత భయంకరంగా కదలడం మొదలైంది. ఏదో అతని లోపలనుంచే బయటికి రావాలని ప్రయత్నిస్తోంది. ఆ రాత్రి వేణు నిద్రలో ఓ కల చూశాడు. అతను ఒక పెద్ద చీకటి బావిలో పడిపోతున్నట్టు అనిపించింది. చుట్టూ ఎటుచూసినా చీకటే. ఒక్కసారిగా ఎదుట ఓ నల్లని నీడ కనిపించింది. ఆ నీడ మెల్లగా నడుచుకుంటూ వచ్చింది. అది మానవ రూపం దాల్చింది. నీ కుటుంబం నన్ను చంపింది. వేణు కళ్ళెగరేసి చూశాడు. ఆ నీడలో గుండ్రంగా ఎర్రగా మండుతున్న రెండు కళ్ళు మెరిసిపోతున్నాయి. ఇప్పుడు నేను తెరిగా పుట్టబోతున్నాను. నీ ద్వారా. వేణు ఊగపోయాడు. నువ్వు ఎవరు? అని అడిగాడు. ఆ నీడ చెవిలో చెవిన చేరి చెప్పింది. నేను నీ శత్రువు కాదు. నేనే నీ బిడ్డ. అప్పటికి వేణు కళ్ళు తెరిచి మెలకువ వచ్చేసరికి అతని పొట్ట మరింత పెరిగిపోయినట్లు అనిపించింది. వేణు ఒంట్లో ఏదో కదులుతున్నట్టుగా అనిపిస్తోంది. లోపలనుంచే బయటికి రావాలని ప్రయత్నిస్తున్నట్టు శరీరం ఒక్కసారిగా ఊగపోతోంది. ఆ రాత్రి తర్వాత ఇంట్లో మరింత వింత సంఘటనలు జరుగుతున్నాయి. అర్ధరాత్రులలో చిన్నపిల్ల నవ్వుతున్నట్టుగా వినిపిస్తోంది. గదిలోని వస్తువులు ఎవరూ అలా చేయకపోయినా కదులుతున్నాయి.
కాని ఈ ఘటనల్లో నిజమైన భయంకర విషయం వేరే ఉంది. వేణు ఇప్పుడు ఒంటరిగా ఏదో వ్యక్తితో మాట్లాడుతున్నట్టు కనబడుతున్నాడు. లక్ష్మి ఎన్నోసార్లు గమనించింది. రాత్రిళ్ళు ఒంటరిగా కూర్చుని ఎవరో ఉన్నట్టుగా మాట్లాడుతుంటాడు. కాని ఆమె దగ్గరగా వెళ్లగానే అక్కడ ఎవరూ ఉండరు. ఒకరాత్రి ఆకస్మాత్తుగా లక్ష్మి మేల్కొంది. మంచం పక్కనే వేణు కనిపించలేదు. గదిలో చీకటి. అతను అద్దం ముందు నిలబడి ఏదో గమనిస్తున్నాడు. వేణు, నువ్వు అక్కడ ఏం చేస్తున్నావు? అని భయంగా అడిగింది. వేణు మెల్లగా తిరిగచూశాడు. అతని కళ్ళు భయంకరంగా మెరుస్తున్నాయి. ఇప్పటికీ ఆలస్యమైంది, లక్ష్మీ. దీన్ని ఇక ఎవ్వరూ ఆపలేరు అని నెమ్మదిగా అన్నాడు. లక్ష్మి గుండెల్లో ఒకటే కలవరపాటు. ఇక చేయగలిగేది ఏమీలేదని అర్థం చేసుకుంది. ఒక్కసారిగా ఆమెకు శ్మశానవాటికలో కలిసిన ఆ వృద్ధుడు గుర్తుకొచ్చాడు. వేణు, మనం ఆ వృద్ధుడి దగ్గరకు వెళ్ళాలి అని చెప్పి అతని చేతిని గట్టిగా పట్టుకుంది. రాత్రి నడివేళ. వీధులు నిశ్శబ్దంగా మారిపోయాయి. వేణును పట్టుకుని లక్ష్మి బయటకు తీసుకొచ్చింది. ఇద్దరూ నడుస్తూ శ్మశానవాటికకు చేరుకున్నారు. చుట్టూ నిశ్శబ్దం. ఒక్కసారిగా గాలిలో తేమగా చలి పెరిగింది. గుంభనంగా నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ వృద్ధుడి గొంతు వినిపించింది. నాకొస్తారని తెలుసు. లక్ష్మి ఉలిక్కిపడింది. బాబా, ప్లీజ్, మాకు సహాయం చేయండి. వేణు, అతనిలో ఏదో ఉంది. వృద్ధుడు వేణువుని గట్టిగా చూశాడు. నెమ్మదిగా అతని పొట్టపై చేయివేసి కళ్లల్లో తీవ్రత కనిపించేలా అన్నాడు. ఇది సాధారణ శక్తి కాదు. ఇది ఒక పురాతనమైన శక్తి. ఇది ఓ ప్రతీకారం తీర్చుకోవాలని వచ్చిన రాక్షస వంశీయుడు. వేణు ముఖం పూర్తిగా ఎర్రబడిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి, బాబా? అని లక్ష్మి గభాలుగా అడిగింది. వృద్ధుడు లోతుగా ఊపిరి తీసుకున్నాడు. ఇదొక శక్తివంతమైన శాపం. దాన్ని నాశనం చేయకపోతే ఇది మీ కుటుంబాన్ని పూర్తిగా నాశనం చేస్తుంది. వృద్ధుడు వేణు పొట్టమీద చేయివేసి మంత్రాలు చదవటం ప్రారంభించాడు. ఒక్కసారిగా వేణు గట్టిగా అరచాడు. అతని శరీరం ఊగపోతుంది. లోపల ఏదో హింసించి బయటికి రావాలనేలా అనిపిస్తోంది. ఇది నా శరీరం, నన్ను ఆపొద్దు అంటూ వేణుగొంతు మారిపోతూ అరుస్తున్నాడు. అతని కళ్ళు పూర్తిగా నల్లగా మారిపోయాయి. ఒక్కసారిగా ఆకాశంలో మబ్బులు కమ్ముకున్నాయి. గాలులు వేగంగా వీచసాగాయి. సమాధుల మధ్యలో ఆ శక్తి ప్రబలంగా మారుతోంది. వృద్ధుడు నేలనుంచి ఒక ముట్టినట్టిని తీసుకుని వేణుని చుట్టూ గీత వేయడం ప్రారంభించాడు. ఇది చాలా తెలివైనది. ఇది వేణుని శరీరాన్ని వదిలిపెట్టదలచుకోలేదు. లక్ష్మి ఏడుస్తూ చెప్పింది, దయచేసి బాబా, అతనిని కాపాడండి.
వృద్ధుడు మంత్రాలు ఇంకా గట్టిగా చదవడం ప్రారంభించాడు. ఒక్కసారిగా వేణు భయంకరమైన అరుపు విసిరాడు. అతని శరీరం గాలిలో పైకి లేచినట్లు అనిపించింది. మెల్లగా అతని ముఖం ముదిరిపోయి నల్లబడిపోయింది. కళ్ళు ఎర్రగా మెరుస్తున్నాయి. ఒక్కసారిగా అతని పొట్ట ఊదిపోయింది. ఇప్పటివరకు భారీగా ఉండిన వేణుపొట్ట పూర్తిగా సాధారణంగా మారిపోయింది. వృద్ధుడు ఊపిరి తీసుకున్నాడు. శరీరం నుంచి బయటికి తీసేశాను. లక్ష్మి చేతులు వణికిపోయాయి. అంటే అది ఎక్కడుంది? అందరికీ సమాధానం తెలియకుండానే సమాధుల మధ్య కిక్కిరిసేలా ఒక భయంకరమైన నవ్వు వినిపించింది. మీరు నన్ను ఈ శరీరం నుంచి బయటికి తోసేశారు. కాని నేను ఇంకా బ్రతికే ఉన్నాను. ఆ నవ్వు చుట్టూ మారుమోగింది. ఒక్కసారిగా గాలులు గట్టిగా వీచాయి. ఎక్కడిక్కడ మబ్బులు కమ్ముకుని చుట్టూ మృత్యుహోమం నడుస్తున్నట్టు అనిపించింది. వృద్ధుడు వేణుమీద చేయివేసి మంత్రం చదవసాగాడు. వేణు కళ్ళు సగం తెరిచి ఉంది. శరీరం పూర్తిగా వృద్ధదిగా మారిపోయింది. లక్ష్మి భయంతో వెనక్కి వెళ్ళింది. ఇప్పుడు ఏం చేయాలి బాబా? అది ఇంకా మిగలే ఉందంటారు. వృద్ధుడు లోతుగా ఊపిరి తీసుకున్నాడు. ఇది పూర్తిగా వెళ్ళిపోలేదు. దీనికి ఇంకా సమయముంది. ఒక రెండు రోజులు అన్నీ సాధారణంగా ఉన్నట్లు అనిపించింది. వేణు శరీరంగా బాగానే ఉంది. అతను మామూలుగా తిరిగి వచ్చినట్లు కనిపించింది. కాని ఆ ప్రశాంతత ఎక్కువసేపు నిలవలేదు. ఒకరాత్రి లక్ష్మి నిద్రలేచి చూసేసరికి వేణు మంచంపై లేడు. భయంతో అతనికోసం వెతుక్కుంటూ వెళ్ళింది. అతను హాల్లో కూర్చుని ఉన్నాడు. కాని అతను సాధారణంగా కనిపించలేదు. అతని కళ్ళు పూర్తిగా నల్లగా మారిపోయాయి. అతని చేతులు పొట్టమీద నెమ్మదిగా రాస్తున్నాయి. అతను తిరిగవచ్చాడు. లక్ష్మి హఠాత్తుగా వెనక్కి వెళ్ళింది. వేణు, నీకు ఏమైంది? వేణు ఒక్కసారి తల తిప్పి ఆమె వైపు చూశాడు. అతని ముఖంపై చిరునవ్వు విరజిమ్మింది. అది సహజమైన నవ్వు కాదు. నేను ఎప్పుడూ వెళ్ళలేదు. లక్ష్మి గుండె ఉక్కిరి బిక్కిరి అయిపోయింది. ఏమంటే? ఎవరు తిరిగవచ్చారు? అని భయంతో అడిగింది. వేణు నెమ్మదిగా తల తిప్పాడు. అతని కళ్ళు వింతగా మెరిసిపోతున్నాయి. నవ్వు కూడా సాధారణంగా లేదు. అది ఓ భయంకరమైన ఉన్మాద నవ్వులా అనిపించింది. అతను ఎప్పుడూ వెళ్ళలేదు. లక్ష్మి ఒళ్ళు గగుర్పొడిచింది. వేణువును దగ్గరగా వెళ్లి చూడాలనే ఉద్దేశంతో ముందడుగు వేసింది. కాని వెంటనే ఆగపోయింది. ఏదో కనిపించని భయం ఆమెను వెనక్కు నెట్టేసింది. ఒక్కసారిగా వేణు శరీరం వింతగా మారడం మొదలైంది. వాడి ఛాతీ మెల్లిగా లోపలికిపోతోంది. వెన్నుపూస తిప్పబడుతున్నట్లుగా కనిపిస్తోంది. అతని పొట్టలోపల ఏదో రౌండుగా కదులుతున్నట్లు స్పష్టంగా కనిపించింది. ఇది నిజం కాదు. ఇదంతా నా భ్రాంతి మాత్రమే.
లక్ష్మి తనను తాను నమ్మించుకోవాలని చూసింది. వేణు ఒక్కసారిగా నేలపై పడిపోయాడు. కళ్ళు తిరిగినట్లు అయింది. అతని నోటనుండి తడబడిన మాటలు రావడం ప్రారంభమైంది. ఇతను బయటికి రావాలి. అతను బయటికి రావాలి. అతని పొట్ట పెద్దగా ఊదిపోయింది. లోపలనుంచి ఏదో అగడిపడుతూ బయటికి రావడానికి ప్రయత్నిస్తున్నట్లు అనిపిస్తోంది. లక్ష్మి భయంతో పరుగెత్తి వేదపాఠ్యాలు చదవడం ప్రారంభించింది. ఆ సమయంలో గదిలో మరింత భయంకరమైన పరిణామం చోటుచేసుకుంది. ఒక పొడవైన నల్లని నీడ గోడమీద ఏర్పడింది. చిన్నదిగా కనిపించిన ఆ నీడ నెమ్మదిగా పెరుగుతూ భయంకరమైన ఆకారాన్ని సంతరించుకుంది. అది గోడలపై ఊగపోతూ విచిత్రంగా కదులుతూ కనిపించింది. అదంతా చూసి లక్ష్మి గుండె బరువెక్కింది. వేణు, నిన్ను ఎలా కాపాడాలి? వేణుగళం నీరసించిపోతూ నిస్సహాయంగా మెల్లగా అన్నాడు. లక్ష్మీ, నన్ను కాపాడు. అదే సమయంలో తలుపుపైనుంచి గట్టిగా తట్టిన శబ్దం వచ్చింది. లక్ష్మీ, తలుపు తీయి. బయట ఉన్నది వృద్ధుడి గొంతు. లక్ష్మి ఆనందంతో పరుగెత్తి తలుపు తెరవబోయింది. కాని తలుపు ఒక్కసారిగా ఉరిమిపడింది. అది భయంకరమైన శక్తిచే మూసివేయబడినట్లు అనిపించింది. గదిలోని నీడలు భయంకరంగా ఊగపోతూ ఉన్నాయి. గోడలమీదనుంచి అవి కదులుతున్నట్టుగా, చీకటిలో ఏదో జీవమై ఉన్నట్టుగా కనిపిస్తోంది. లక్ష్మి భయంతో తలుపు పీకింది. కాని అది ఒక్క ఇంచు కూడా కదలలేదు. లక్ష్మీ, ఎటువంటి భయం వద్దు. వేదపాఠ్యం చదువు. వృద్ధుడు బయటనుంచి గట్టిగా అరిచాడు. లక్ష్మి వణుకుతున్న చేతులతో గట్టిగా మంత్రాలు జపించడం ప్రారంభించింది. అదే సమయంలో వేణు భయంకరమైన అరుపుతో విలవిలలాడుతూ నేలపై పడిపోయాడు. ఒక్కసారిగా అతని పొట్టమీద ఒక నల్లని భయంకరమైన చేయి బయటకు రావడం ప్రారంభించింది. అది ఒక సాధారణ మానవ చేయి కాదు. అది పొడవైన వేళ్లతో, పెద్ద పెద్ద గోర్లతో, భయంకరమైన ఆకృతితో ఉంది. లక్ష్మి ఉరిమిపడి వెనక్కి వెళ్ళింది. ఇదేం దెయ్యం? బయట ఉన్న వృద్ధుడు గట్టిగా మంత్రాలు చదవసాగాడు. గదిలో గాలి వేగంగా ఊపిరాడని పరిస్థితి తలెత్తింది. గోడలన్నీ ఊగుతున్నట్లుగా కనిపించాయి. ఇది బయటికి రాకూడదు. వృద్ధుడు ఉరికిపోయాడు. ఒక్కసారిగా వేణు శరీరం గాల్లో తేలిపోవడం ప్రారంభమైంది. అతని పొట్టనుండి నల్లని పొగ కమ్ముకుంది. ఆ పొగ మధ్యలో రెండు ఎర్రగా మండుతున్న కళ్ళు కనిపించాయి. మీరు నన్ను ఆపలేరు. నేను తరిగ వస్తాను. అది గట్టిగా అరుస్తూనే గదిలోని అద్దం ఒక్కసారిగా పగిలిపోయింది. వృద్ధుడు మట్టిని వేణుపై చల్లి మంత్రం చదవడం ప్రారంభించాడు. ఊహించనటువంటి శక్తి ఒకటి ఆ గదిని వదిలి బయటకు వెళ్ళినట్లు అనిపించింది. వేణు ఒక్కసారిగా నేలమీద పడిపోయాడు. గదిలో నిశ్శబ్దం అలముకుంది. లక్ష్మి గంభీరంగా వేణును తాకింది. అతను పూర్తిగా అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు అంతా అయిపోయిందా? లక్ష్మి భయంగా అడిగింది. వృద్ధుడు తల తిప్పాడు. ఇంకా కాదు.
అయితే అది ఎక్కడికి వెళ్ళింది? వృద్ధుడు లోతుగా శ్వాస తీసుకున్నాడు. ఇది శరీరాన్ని వదిలి వెళ్ళిపోయింది. కాని అది అంతమైపోలేదు. ఇంకా ఏదో మిగిలి ఉంది. కొన్ని రోజులు శాంతిగా గడిచాయి. లక్ష్మి కాస్త ఊపిరి పీల్చుకుంది. వేణు గతం గురించి ఏమీ గుర్తుపట్టనట్లు సాధారణంగా తిరిగిపోయాడు. కాని ఇది సద్దుమణిగిన భయం మాత్రమే. ఒకరాత్రి లక్ష్మి మెలకువ వచ్చింది. మంచంపై వేణు లేడు. వేణూ అని పిలిచింది. గదిలో ఎక్కడా కనపడలేదు. ఆమె బయటికెళ్లి చూసింది. అతను అలమారీ దగ్గర నిలబడి ఉన్నాడు. మెల్లగా తల తిప్పాడు. లక్ష్మి గుండె బరువెక్కింది. అతని కళ్ళు మళ్లీ నల్లగా మారిపోయాయి. ఆమె భయంతో వెనక్కి తగ్గింది. అతను తిరిగవచ్చాడు. వేణు పొట్టమీద చేయి వేసుకుని మెల్లగా నవ్వాడు. నేను ఎప్పుడూ వెళ్ళలేదు. లక్ష్మి గుండె ఉక్కిరిబిక్కిరి అయిపోయింది. ఇది నిజం కాదు. ఇది అబద్ధం అని వేణును చూస్తూ అరిచింది. అయితే అలమారిలో నిలబడి ఉన్న అతను చీకటిలో నుండి నెమ్మదిగా ముందుకు వంపు తిరిగాడు. అతని నోటిమీద చిన్న నవ్వు మెరుస్తోంది. కాని అది సహజమైన నవ్వు కాదు. అతని కళ్ళు పూర్తిగా ఎర్రబడిపోయాయి. నేను మళ్లీ వచ్చాను. లక్ష్మి ఒక్కసారిగా వెనక్కి తగ్గింది. వేణు, ఇది నువ్వు కాదు. వేణు తల అడ్డంగా వంచి నెమ్మదిగా భయంకరమైన గళంలో అన్నాడు. నేను వేణుకాదు. ఇప్పుడు నేను పూర్తిగా తిరిగవచ్చాను. వేణుగొంతు అసహజంగా మారిపోయింది. ఒకటి కాదు, రెండు వాయిస్లు వినిపిస్తున్నాయి. ఒకటి మానవ గొంతు, మరొకటి ఏదో భయంకరమైన, లోతైన శబ్దం. లక్ష్మి ఏం చేయాలో అర్థం కాక వెనక్కి వెనక్కి వెళ్లసాగింది. ఒక్కసారిగా గది తలుపు గట్టిగా తెరచుకుంది. వృద్ధుడు గట్టిగా లోపల అడుగుపెట్టాడు. అతని చేతిలో పవిత్ర మణులు మెరిసిపోతున్నాయి. పెదవులపై మంత్రాలు రాలుతున్నాయి. నీవు ఎంతసార్లైనా తిరిగరా. నీ ఆఖరిగతి ఇదే. వృద్ధుడు గట్టిగా గదిలోకి అడుగుపెట్టి వేణువును సమీపించాడు. ఒక్కసారిగా వేణు విపరీతంగా వణికిపోయాడు. వృద్ధుడు చేతిలో ఉన్న పవిత్ర మణులను వేణు శిరస్సుపై ఉంచాడు. ఆ క్షణం గది మొత్తం ఊగపడినట్టయింది. అలమారీలోనుంచి భయంకరమైన అరుపు వినిపించింది. వేణు శరీరం గాల్లోకి లేచినట్లు అయింది. అతని పొట్టలో మళ్లీ అలజడి మొదలైంది. అయితే ఈసారి లోపలినుంచి ఏదైనా బయటికి రావడం కాదు, ఏదో లోపలికి మళ్లీ లాగబడుతున్నట్టు అనిపించింది. వేణు భీకరంగా అరుస్తూ నేలపై పడ్డాడు. అతని కళ్ళు ఎర్రటి వెలుతురును కోల్పోతూ నెమ్మదిగా మునుపటిలా మారిపోతున్నాయి. గదిలో అసహజమైన మబ్బులా ఒక పొగ ఏర్పడింది. శరీరం నుండి ఏదో విడిపోతున్నట్టుగా అనిపించింది. ఒక్క క్షణంలోనే అంతా మామూలుగా మారిపోయింది. వేణు కదలడం మొదలుపెట్టాడు. అతని కళ్ళు మళ్లీ మామూలుగా మారిపోయాయి. అసహజమైన నవ్వు లేదు. భయంకరమైన కాంతి లేదు. లక్ష్మి పరుగెత్తి వెళ్ళి అతనిని పట్టుకుంది. వేణు, నువ్వు బాగున్నావా?
వేణు ఆశ్చర్యంగా చుట్టూ చూశాడు. నేను ఇక్కడ ఎలా ఉన్నాను? అని అయోమయంగా అడిగాడు. వృద్ధుడు లోతుగా ఊపిరి తీసుకున్నాడు. ఇప్పుడు అది నిన్ను వదిలేసింది. లక్ష్మి కన్నీళ్లు ఆపుకోలేకపోయింది. ఇది నిజమేనా బాబా? అంతా అయిపోయిందా? వృద్ధుడు నెమ్మదిగా తల ఊపాడు. అయినా కొన్ని విషయాలు మనిషి బుద్ధికి అందవు. కొన్ని సంఘటనలు కేవలం మన కళ్లకు మాత్రమే కనిపిస్తాయి. కాని అవి నిజమా కాదా అనేది ఎవరికీ తెలియదు. లక్ష్మి, వేణు ఒకరినొకరు చూసుకున్నారు. ఇది నిజంగా ఇక్కడితో అయిపోయిందా, లేక ఇంకా ఏదో మిగిలి ఉందా అని అనుకున్నారు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయాలు: పూర్వీకుల పాపాలు మన వారసత్వంగా వస్తాయి. మన పెద్దల చేసిన కొన్ని తప్పులు, దోషాలు కాలక్రమంలో మానవ శిక్షల రూపంలో లేదా అదృశ్య శక్తుల ప్రభావంగా మనపై పడొచ్చు. కథలో వేణు తన తాతయ్య కుటుంబం చేసిన ఓ పెద్ద దోషానికి ఫలితంగా ఇలాంటి భయంకర అనుభవాన్ని ఎదుర్కొన్నాడు. దెయ్యం, శక్తులు ఉన్నాయా? లేక మన భయమే వాటిని ఉద్భవింపజేస్తుందా? వాస్తవానికి మనస్సులో పుట్టే భయం ఎన్నో అనవసరమైన ఆలోచనలకు దారితీస్తుంది. అటువంటి పరిస్థితులలో మన ధైర్యం, మన మనోనిబ్బరం మనకు రక్షణ కలిగించగలవు. కేవలం భయపడటం వల్ల సమస్యలు తీరవు. వాటికి ధైర్యంగా పరిష్కారం చూడాలి. పరిష్కారం కోసం మనం ఎవరిపైనైనా ఆధారపడాలి, కాని మన సంకల్పమే అసలైన ఆయుధం. లక్ష్మి తన భర్తను రక్షించేందుకు చివరి వరకు పోరాడింది. మన జీవితంలో ఎలాంటి సమస్య వచ్చినా దాన్ని ఎదుర్కొనే ధైర్యం, ఆత్మవిశ్వాసముంటే తప్ప సమస్య పరిష్కారం కాదు. వృద్ధుడు బయటకు వెళ్తూ ఒక్కసారి ఆగ వెనక్కి తిరిగాడు. నిజం ఏమిటో ఎవరూ చెప్పలేరు. కానీ ఒక్క విషయం మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. కొన్ని శక్తులు ఓడిపోయినట్టు కనిపించినా అవి ఎప్పటికైనా తిరిగా రావచ్చు. లక్ష్మి భయంతో వృద్ధుడిని చూస్తూ నిలబడి ఉంది. వేణు ఇప్పుడిప్పుడే మామూలు మనిషిలా మారుతున్నాడు. కానీ గదిలోని అద్దం మూలనుండి చిన్న పగుళ్లు పడ్డాయి. గాలి ఒక్కసారిగా చల్లబడి గదిలో ఓ ముసురు ఏర్పడింది. వృద్ధుడు చిరునవ్వు చిందించాడు. ఇదే నా చివరి మాట. కొన్ని దెయ్యాలు పోతాయి. కాని కొన్ని ఎప్పటికీ మన చుట్టూ తిరుగుతూనే ఉంటాయి. లక్ష్మి ఒక్కసారిగా కళ్ళెగరేసి అద్దాన్ని చూసింది. ఆ అద్దంలో వేణు ప్రతిబింబముంది. కాని అతని కళ్ళు మళ్లీ నల్లగా మారాయి. ఇది ముగింపు కాదు. కథ ఇంకా మిగలే ఉంది. ఈ కథ మీకు నచ్చిందా? అయితే ఈ కథ మీకు కొత్త అనుభూతిని కలిగించిందా? ఇలాంటి మరిన్ని భయంకరమైన మిస్టరీ కథలు వినాలని ఉందా? మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. కారణం, కథలు కేవలం వినడానికే కాదు, వాటిని అనుభవించాలి. మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. మీకు నచ్చిన అంశాలు, మీకు భయమేసిన దృశ్యాలు ఏవో చెప్పండి. మీరు చెప్పిన వ్యాఖ్యలు ఆధారంగా మరిన్ని భయంకరమైన కథలు త్వరలో వస్తాయి. బెలైకాన్ ప్రెస్ చేసి కొత్త కథలు మిస్ అవ్వకుండా చూడండి.